అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా గతంలో అశాస్త్రీయంగా జరిగిన కొన్ని అంశాలని సవరిస్తూ తీసుకున్న నిర్ణయం మనందరం అభినందించాలి. అయితే ఈ ప్రకాశం జిల్లాలోని మార్కాపురం అంటే గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పోరాడుతున్న, దశాబ్దాలుగా మార్కాపురాన్ని జిల్లా చేయండి అని పోరాడుతున్నటువంటి ఆయా ప్రాంతాల ప్రజల కల కూడా నేడు నెరవేరింది. ఏదైతే పశ్చిమ ప్రాంతంగా ప్రకటించేటువంటి అనుకుంటున్నటువంటి ప్రకాశం జిల్లాలో ఒక భాగమైన మార్కాపురం ఈరోజు ప్రత్యేక జిల్లాగా ప్రకటించబడుతున్న నేపథ్యంలో ఇది వారందరికీ కూడా శుభదాయకం, వాళ్ళ ఆనందానికి అవధులు లేవని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంటే అలాగే ఇప్పుడు ఈ ప్రకాశం జిల్లాలో గతంలో ఉన్నటువంటి అద్దంకి, కందుకూరును కూడా మరలా ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ఒంగోలు కేంద్రంగా మార్చడంలో ప్రభుత్వం అంగీకరించడం కూడా ఒక రకంగా వారి పోరాటానికి వారికి కళ నెరవేరిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది శాస్త్రీయం కూడా. ఇది గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం వలన జరిగిన నిర్వాకం. ఈరోజు ప్రభుత్వం గుర్తించి వారి ప్రజల కోరికని, ఈ యొక్క వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకుని ఇచ్చిన నిర్ణయంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. అత్యంత దగ్గరగా అద్దంకి ఒంగోలుకు దగ్గరైన ప్రాంతాన్ని బాపట్లలో పెట్టడం, అలాగే కందుకూరుని కూడా నెల్లూరులో ఉంచడం, అత్యంత అవసరమైనటువంటి దూరమైనటువంటి గిద్దలూరుని, మార్కాపురాన్ని ప్రకాశం జిల్లాలో అలాగే ఉంచడం, ఇవన్నీ చాలా అశాస్త్రీయంగా భావించి ఆ రోజు ప్రజలు అనేక రకంగా నినాదాలు చేసిన, నివేదికలు ఇచ్చినా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఒక మొద్దు నిర్ణయం తీసుకున్న నిర్ణయం ఈరోజు సవరించబడిందని చెప్పడంలో, అది ప్రజలకి మంచి జరిగిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ జిల్లాల ప్రకటన ఆ రోజులో వైసీపీ ప్రభుత్వం ప్రకటించి ఎలాంటి వసతులు లేకుండా అనేక అవకర అరకొర నిర్ణయాలతో జిల్లా కేంద్రాలకు తగినటువంటి స అంశాలన్నీ ఇవ్వలేదు. వాటికి సంబంధించిన అన్ని పెండింగ్స్ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం జిల్లా ప్రకటన అనేది ఒక విధానం అయితే, జిల్లాని సమృద్ధిగా వసతులతో నిర్వహించడం అనేది జరగాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఏదేమైనా జిల్లాల పునర్విభజనలో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి, గతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈరోజు న్యాయం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వలన ఆ యొక్క ప్రజలందరూ సంతోషిస్తూ ఉన్నారు. కందుకూరు, అద్దంకి వాళ్ళు ఈరోజు అత్యంత చేరువగా ఉండే ఒంగోలుకి కలిసిపోయారు. అలాగే మార్కాపురం అనేది పశ్చిమ ప్రాంతం కేంద్రంగా ఏర్పడి ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి, ఉమ్, కంభం ఆ యొక్క ప్రాంతాలన్నీ కూడా ఈరోజు ఏర్పడి మార్కాపురం జిల్లాగా ఏర్పడడం అందరికీ శుభదాయకం. ఏదేమైనా కూటమి ప్రభుత్వం తన వాగ్దానాల నెరవేర్పులో కారమ కా- భాగంగా ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం అందరూ అభినందిస్తున్న అంశంగా మనం భావించాలి. మేము కూడా గతంలో మార్కాపురం జిల్లాని ప్రకటించాలని పర్యావరణ పరిరక్షణ మరియు సర్పంచుల సంఘం తరఫున అనేక ఉద్యమం చేశాం. గ్రామాల వారీగా పంచాయతీ రిజల్యూషన్ కూడా ఆ యొక్క ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం అయింది. కానీ లెక్క లేకుండా చేసినటువంటి ఆ అశాస్త్రీయ విభజన ఈరోజు ప్రభుత్వం మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం సరిచేస్తూ తీసుకున్న నిర్ణయం అందరూ అభినందించదగింది. అందరూ కూడా మేము కూడా పర్యావరణ పరిరక్షణ మరియు ప- ప్రకాశం జిల్లా పంచాయతీ సర్పంచుల సంఘం తరఫున ఆ, ధన్యవాదాలు తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేస్తాము.